ఫ్రెండ్స్ నాలు ఇవతూ చాట్ మట్ట ఉప్పు తోర్తీ నిమే బిల్ స్పూన్ ఎన్నె హాకెళ్ళి కితే స్పూన్ అయి సె హాక కర్మ హాకీత అదే తిందే ఫ్రై మేము తిల్పం అదే ఒక సైడ్ గ్యాసలు మీరుట్టు బట్ హలో తిరుగు ఇక రెడ్డి ఫ్రై మరి చేంజ్ ఆతాయితే ఇదే రవ సాంబె రవ నోడి ఇద హాకీబిట్టు చాలే నేను ఫ్రై మాట్లాడు ఫ్రై మా చన ఎలా రెడ్డి అంటే ఫ్రై మాట్ నీర ఫ్రై ఆ కలర్ స్వల్ప్ చేంజ్ ఆత బిన్న స్వల్ప కలర్ చేంజ్ ఎలా మసాలెం వన్ సైడ్ అంటే ఎలా మిక్సప్ ఆగి స్వల్ప ఫ్రై

ீட்டி காசன ஒரு ஃபைவ் மினிட்டு ನಾವು ಕೊಪ್ಪನ್ನು ಹಾಕೋಣ ಗ್ಯಾಸ್ ಮಾಡೋಣ ಶುರು ಮಾಡೋಣ ನೋಡಿ ಉಪ್ಪಿಟ್ಟು ಹುಡುಗಿ ಹೇಗಿದೆ ಟೇಸ್ಟ್ ಮಾಡೋಣ ಈಗ ತುಂಬಾ ರುಚಿಯಾಗಿರುತ್ತೆ ಹಾಗೆ ಅಂತ ಆಗುತ್ತೆ ಾಗಿದೆೇಸ್ಟ್ ಆಗಿದೆ ಹೋಟೆಲಲ್ಲಿ ತಿನ್ನೋಕ್ಕೆ ಇರುತ್ತೆ ಒಂದ್ಸಲ ಮಾಡಿ ನೋಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು